నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రజెంట్ మనం ఎక్కడ చూసినా ఆక్వా అనే ఎక్కువ వినపడిస్తుంది మేడం. అసలు ఆక్వా అంటే ఏంటి? అసలు అది మనం మీరు ఏపీఎంగా గ్రామాల్లో దాని మీద ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఓకే అండి. ఆక్వా అనేది కొర్రమీను చేపల పెంపకానికి సంబంధించి ఈ కంపెనీ వాళ్ళు చేపట్టారు. ఇది మన గౌరవ కలెక్టర్ గారు చాలా గత సంవత్సరం నుండి దీని మీద బాగా అవగాహన కల్పిస్తున్నారు. నేను వచ్చిన ఈ మూడు నెలల కాలంలో కూడా ఆక్వా మీద అందరికి అవగాహన కల్పించాను. విలేజ్ లెవెల్లో కూడా ఆక్వాలో మన కొర్రమీను చేపల పెంపకానికి సంబంధించి మోటివేషన్ కల్పించాము. ఈ కొర్రమీను చేపల పెంపకానికి ఏం ఏముండాలంటే ముందుగా వాళ్ళకి సొంత బోరు ఉండాలి, సొంత ల్యాండ్ ఉండాలి. వీళ్ళు వీళ్ళకి ఈ లోన్ రావడానికి వీళ్ళకి సిబిల్ ఉండాలి. బ్యాంకు నుండి నాలుగున్నర లక్షలు లోన్ ఇస్తారు. ప్లస్ వాళ్ళ వాటాధనం నలభై ఐదు వేల రూపాయలు కట్టాలి. ఇందులో భాగంగానే వీళ్ళు ఈ సాయిల్ టెస్ట్ను వాటర్ టెస్ట్ చేయించుకోవాలి, బోర్ బోర్ వాటర్ సంబంధించి. అది చేయించుకున్న తర్వాత వీళ్ళ పేరుని మేము వీళ్ళ కొన్ని డాక్యుమెంటేషన్స్ ఉన్నాయి, ఇవి గ్యాదర్ చేసి ఆక్వా కంపెనీ వాళ్ళకి పంపిస్తే వాళ్ళ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. అప్పుడు వీళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోయాక బ్యాంకు నుండి మనకు మన లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇందులో భాగంగా వీళ్ళు చాలా అంటే ఆదాయపరంగా మంచి లాభం ఉన్న కార్యక్రమం ఇది. వాళ్ళు వాటర్ ట్యాంక్ ఇస్తారు. వాటర్ ట్యాంక్లో నాలుగు నెలలు చేపలను పెంచాక ఒక వాటర్ పాండ్ ఒకటి తయారు చేసుకొని నాలుగు నెలల తర్వాత ఈ చేపలు అందులో పెంచాలి.
నమస్తే మేడం గారు. దీనిపై ప్రత్యేకంగా మనం చూస్తే మన పీడీ విద్యాచందన గారు కూడా ప్రత్యేక దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఆ మేడం గారి సహకారం కూడా మన గ్రామాల్లో ఏ విధంగా ఉంటుంది? మీకు ఇచ్చే సూచనలు, సలహాలు ఏ విధంగా ఇస్తున్నారు పీడీ గారు?
గౌరవ మా పీడీ గారు చాలా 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 అంటే చాలా విషయాలు చాలా అందరికి అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. మంచి మంచి గైడెన్స్ మాకు ఇస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా తను చాలా మోటివేషనల్గా మాకు సమాచారం అందిస్తున్నారు. మేము కూడా దాన్ని అలాగే ప్రజలకు తీసుకెళ్తున్నాము. తను ప్రతిదీ కూడా ప్రతి చిన్న విషయం కూడా మాకు చాలా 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 క్షుణ్ణంగా మాకు తెలియజేస్తున్నారు.
ఈ కొర్రమీను పెంపకంపై మేడం గారిది ఎలాంటి స్పందన ఉంది మేడం? ఎట్లా
చాలా ఉందండి. చాలా మన గౌరవ కలెక్టర్ గారు, మన గౌరవ పీడీ గారు, గౌరవ మా ఏపీడీ గారు అందరూ దీని మీద మా డిపిఎం గారు, అలాగే ఈ సబ్జెక్ట్ చూసే ఏపీఎం గారు, వీళ్ళు కూడా ప్రతి మండల ఏపీఎంస్కి, సీసీలకి అందరికీ మంచి గైడెన్స్ ఇస్తూ ఈ ఈ మా మన జిల్లాని ముందడుగు తీసుకెళ్ళడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నారండి.
పీడీ గారు?
మంచి జిల్లా అధికారులు ఉన్నారు. మాకు కూడా వీళ్ళ వీళ్ళతో వీళ్ళ దగ్గర పని చేయించడం పని చేసుకోవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you madam.
నా మేడం అలాగే కౌజు పిట్టలు కూడా వింటున్నాం మేడం. ఆ కౌజు పిట్టల విధానం ఏంటి?
కౌజు పిట్టల విషయంలో కూడా మన గౌరవ కలెక్టర్ గారు మంచిగా చేశారు. ఇప్పుడు ఎవరికైతే మన కొర్రమీను చేపల పెంపకానికి ఎవరైతే లబ్ధిదారులు మనం ఎంపిక చేశామో, ఇప్పటి వరకు మేము పదహారు మందిని ఎంపిక చేశాము మా మండలంలో. వీళ్ళకి సంబంధించి ఇప్పుడు సార్ చెప్పిన దాని ప్రకారము ఈ వీటితో పాటు కొరమేనుతో పాటుగా అదనపు ఆదాయంగా కౌజు పిట్టల పెంపకం చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది.
కౌజు పిట్ట
ఇది కూడా వెంటనే ఆదాయం వస్తుంది.
అంటే కౌజు పిల్లలు మీరే ఇస్తారా మేడం?
కౌజు పిల్లలు మనకు దమ్మపేట మండలంలో దొరుకుతున్నాయి విన్నాను, అక్కడ నుండి తెప్పించుకుంటాము. తెప్పించుకొని వీళ్ళు అది చేస్తూ దాంతోపాటు మనకు షెడ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక వాటర్ ట్యాంక్ పట్టేంత షెడ్డులో వాటర్ ట్యాంక్ పక్కనే ఈ కౌజు పిట్టల పెంపకం కూడా జరుపుకోవచ్చు. అదే సేమ్ టైము మేకలు కానీ గొర్రెలు కానీ పెంచుకోవచ్చు. అలాగే ఇంకో కొంచెం ప్లేస్ ఉంటే మన నాటుకోళ్ళు కూడా పెంచుకునే అవకాశం ఉంది. ఇంకొకటి లాభం ఏంటంటే మల్టిపుల్గా మనకి ఈ ఈ వాటర్ ఏదైతే మనం వదులుతున్నామో ఈ వాటర్తోనే అక్కడ మునగ చెట్లు వేసుకోవచ్చు, లేదా కూరగాయ మొక్కలు వేసుకోవచ్చు. ఈ వీటికి అదనంగా ఎరువులు వేసుకోకుండా ఈ ఏదైతే మనం వాటర్ విడుదల చేస్తున్నామో అదే పెద్ద ఎరువుగా ఉంటుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఎంత పొలం ఉండాలి మేడం? రైతుకి ముందు పొలం అంటున్నారు, అసలు ఎంత పొలం ఉండాలి ఈ పెంచాలంటే?
ఒక అరకెరం ఉన్నా చాలండి, ఇవన్నీ చేయొచ్చు.
అరెకరం ఉండొచ్చు.
అరక అరకెరం ఉంటే చేయొచ్చు.
ఆ అరెకరం ఉన్న వాళ్ళకి నాలుగు లక్షల రూపాయల అమౌంట్
నాలుగున్నర లక్షలు బ్యాంక్ నుండి ఇస్తాము.
దాన్ని కట్టాలా మేడం? వల్ల ఏ విధంగా కట్టాలి?
అది కట్టాలండి, కట్టాలి. అది వాళ్ళు అడిగినప్పుడు అంటే ఆరు నెలలు మానిటోరియం ఇస్తున్నారు బ్యాంక్ వాళ్ళకి. ఆరు నెలలు మానిటోరియం ఇస్తున్నారు, ఏడు నెలలు మాత్రం వీళ్ళు ఒక నెల కట్టుకోవాలి. ఇది ఈ చేప కేజీ చేప అయిన తర్వాత ఎనిమిది నెలల టైం పడుతుంది. ఎనిమిది నెలల టైంలో వీళ్ళకు పంట చేతికి వచ్చినప్పుడు కడతారు కాబట్టి ఆరు నెలల మారిటోరియం ఇస్తున్నారు కాబట్టి ఒక ఏడో నెల మాత్రం వీళ్ళు రీపేమెంట్ చేసుకోవాలి.
ఓకే.
అందుకని ఈ ఆరు నెలలు కూడా కాకుండా ఈ కౌజుపిట్టల పెంపకము ఇటు నాటుకోళ్ళని వేసుకోవచ్చు, లేదా గొర్రెలను లేదా మేకలను పెంచుకుంటే ఇది ఒక రైతుకి ఇన్ని రకాలుగా పనులు చేయొచ్చని గౌరవ కలెక్టర్ గారు దీని మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టి దీని మంచి ఆదాయం వస్తుంది. అటు చేపలతోని ఆదాయం వస్తుంది, ఇటు దీని ద్వారా ఆదాయం వస్తుంది. ఒక ఒక రైతు వచ్చి ఒక మెంబర్ అయినా మల్టీ పర్పస్లో ఆదాయం రావాలి. ప్రతి సభ్యురాలు కోటేశ్వరం తీసుకు వెళ్ళాలంటే ఇలాంటి పనులు చేసుకుంటేనే ఆదాయం వస్తుంది సభ్యురాలకని తెలియజేస్తాను.
మళ్ళీ రెండో విషయం మేడం, దీంట్లో డ్వాక్రా సభ్యత్వం ఉండాలా మేడం, లేదా సామాన్య పౌరులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చా?
లేదంటే ముందైతే ముందు మా సంఘంలో అయితే ఎవరైతే ఉన్నారో సంఘ సభ్యులకి మేము వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తున్నాము. ఎందుకంటే మేము మేము చేస్తున్నాం కాబట్టి మేము సంఘ సభ్యులతోనే చేస్తున్నాము. అందులో భాగంగానే ఇంకా ఇలాంటి వాళ్ళు సంఘంలో లేకపోయినప్పుడు కొత్త సంఘాలు అనేది ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే
కొత్త సంఘాలు కూడా మనకి ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారము కోటి మంది సంఘాల కోటి మందిని సంఘాలలో చేర్పించాలి. ఆ భాగంగానే గత రెండు మూడు నెలల నుండి మేము ప్రతి స వివేలకి, గ్రామ సంఘ ఓబీలకి గ్రామాలలో మనం మోటివేషన్ చేస్తూ సంఘాలలో లేని మహిళలను పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఎనిమిది సంవత్సరాల వరకు మహిళలని ఒక సంఘము, అలాగే అరవై సం యాభై తొమ్మిది యాభై తొమ్మిది నుండి డెబ్బై వరకు ఉన్న మహిళలని వృద్ధుల సంఘము, అలాగే దివ్యాంగుల సంఘాన్ని కూడా మేము ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. మన మండలం ఇప్పటి వరకు నలభై ఐదు సంఘాలు చేయడం జరిగిందండి.
Thank you madam. ఈ విషయాన్ని ప్రజలకు కూడా చేరవేసే ప్రయత్నం చేస్తాం మేడం. Thank you, చక్కని సందేశం ఇచ్చినందుకు.
Thank you thank you so much అండి. మా.